హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ఎక్స్పో ఈవెంట్ స్టార్ట్ అవుతుంది. ఈసారి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నెంబర్ 1 అవార్డు వస్తుందా రాదా అన్నది అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇటువైపు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా టీవీలో లైవ్ కాస్ట్ చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా రాజా ఈసారి గెలుస్తారు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పరువు నిలబెట్టడమే కాదు అవార్డు కూడా తీసుకుని వస్తారు అని చెప్పి చాలా అంటే చాలా ధీమాగా ఎదురు చూస్తూ ఉంటారు దుగ్గిరాల ఫ్యామిలీ. ఈవెంట్ ఆర్గనైజర్స్ మాట్లాడుతూ ఉంటారు. ఈసారి చాలా కంపెనీలు పోటీలో నిలబడ్డాయి, కానీ వారిలో కొంతమందే సెలెక్ట్ అయ్యారు. ఇక ఫైనల్గా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అలాగే సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పోటీలో నిలబడ్డాయి. ఈసారి ఈ నెంబర్ 1 అవార్డు ఎవరి సొంతం అవుతుంది అన్నది మా చేతిలో కూడా లేదు, మీరే మీరే ఇక్కడున్న ఆభరణాలు బట్టి సెలెక్ట్ చేయాలి అని అంటారు ఈవెంట్ ఆర్గనైజర్. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అవును, ఫైనల్గా వచ్చిన రెండు బిగ్ కంపెనీస్ వాళ్ళ వాళ్ళకి పోటీ ఉండడంతో ఎవరు ఎవరు అవార్డు గెలుస్తారా అన్నది చాలామందికి అనిపిస్తుంది. కానీ మీరందరూ వాళ్ళిద్దరి డిజైన్స్లో వాళ్ళిద్దరూ చేసిన ఆభరణాల్ని సెలెక్ట్ చేయాలి అని అంటారు. ఇక రాజ్ అలాగే అటువైపు అనామిక టెన్షన్గా చూస్తూ ఉంటారు. బేబీ, ఈసారి ఖచ్చితంగా మనకే రావాలి అని అంటారు సామంత్. ఖచ్చితంగా మనకే వస్తుంది. అలాగే దుగ్గిరాల వారికి పెద్ద ట్విస్ట్ కూడా నేను ఇవ్వబోతున్నాను అని అంటుంది అనామిక. మనం గెలిస్తేనే ట్విస్ట్ అనేది ఇవ్వగలుగుతాం, గెలవకపోతే ఆ రాజ్ ఎదురుగా నిలబడే సాహసం కూడా చేయలేం బేబీ అని అంటారు సామంత్. ఇక ఎక్స్పోలో ఇటువైపు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఆభరణాలనేవి పెడతారు, ఇటువైపు సామంత్ గ్రూప్ ఆఫ్ ఆభరణాలు పెడతారు. ఇక అందరూ ఎవరి బాగున్నాయి అన్నది సెలెక్ట్ చేస్తారు. ఇక ఫైనల్గా ఎవరు ఎన్నికయ్యారు అన్నది తేలిపోనుంది ఇంకా సేపట్లో. కావ్యపాపం టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఈసారి ఆయన గెలవాలి అనుకుంటున్నాను, కానీ డిజైన్స్ అనేవి బాగున్నాయి, కానీ అవార్డు గెలిచేంత డిజైన్స్ లేవని చెప్పాలి. కానీ ఏం చేస్తాము, అటువైపు ఉన్నవారు ఎవరయ్యుంటారు? అటువైపు ఉన్నవారు సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అని తెలిసింది, కానీ నేను వాళ్ళని చూడలేదు. మేనేజర్ని అడగాలి అని చెప్పి సురేష్ మేనేజర్ దగ్గరికి వస్తుంది. మేడం, ఇంకాసేపట్లో ఎవరు విన్నరు అన్నది తెలుస్తుంది, అప్పుడు మీకు పరిచయం చేస్తాను అని అంటారు. సరే అని చెప్పి పాపం బాధగా చూస్తూ ఉంటుంది. ఇంతలో తన చీరపై జ్యూస్ అనేది పడడంతో కావ్య ఇక వాష్రూమ్కి వెళ్తుంది. కరెక్ట్గా అప్పుడే విన్నర్ని అనౌన్స్మెంట్ చేస్తారు. ఈ ఈవెంట్లో నిజంగా 10 ఇయర్స్ నుండి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీనే అవార్డుని సొంతం చేసుకుంటుంది. కానీ అని చెప్పేలోపు రుద్రాని అంటుంది, రాజ్ నిన్నే పిలుస్తున్నారు, ఖచ్చితంగా ఈసారి అవార్డు కూడా నీదేరా, త్వరగా లెగువు అని అంటుంది. ఇక రాజ్ పైకి లేచేలోపు ఇక అనౌన్స్మెంట్లో ఎప్పటిలాగే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకే అవార్డు వస్తుందని అందరూ అనుకున్నారు. కానీ వాళ్ళకంటే 10 టైమ్స్ బెటర్గా డిజైన్స్ వేసి అలాగే న్యూ లుక్తో ఉన్న ఆభరణాలని సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ మనకి చూపించడం జరిగింది. నిజంగా ఓట్లన్నీ అటువైపే రావడం జరిగింది. అందుకే ఈసారి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని వెనక్కి నెట్టి సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ముందుకు వచ్చింది, నెంబర్ 1 అవార్డు సొంతం చేసుకుంది అని చెప్పేసరికి ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ ఇటువైపు రాజ్, సుభాష్, స్వప్న షాక్ అవుతారు. కరెక్ట్గా అప్పుడే లోపలికి వస్తుంది కావ్య. ఇక విన్నర్ ఆయనే అయ్యుంటారు అనేలోపు సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ వారు అవార్డు తీసుకోవాలి. నిజంగా ఇంత ఎక్స్క్లూజివ్ డిజైన్స్ వేసిన మీ కంపెనీకి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము అనేసరికి ఇక సామంత్ అలాగే అనామిక చాలా టీవీగా అందరినీ చూస్తూ రాజు వైపు చూస్తూ ఇక అడుగులు వేసుకుంటూ అవార్డు తీసుకోబోతూ ఉండగా 1 మినిట్ అని అంటుంది అనామిక. వాట్ అని అంటారు సామంత్. చూడండి, 100 సంవత్సరాలు అవార్డులు తీసుకుంటున్న ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని వెనక్కి నెట్టి ఇప్పుడు మా సంస్థ ముందుకు వచ్చింది, అవార్డు తీసుకోబోతుంది. కానీ దీనికి కారణం మా వెనకాల సపోర్టుగా ఒకరు ఉన్నారు. ఈ అవార్డు వారికే మేము అంకితం చెయ్యాలనుకుంటున్నాము. ఎప్పుడు మేనేజ్మెంటే అవార్డు తీసుకొని గొప్పగా ఫోజులు కొట్టడం కాదు, దీని వెనకాల కష్టం చేసి అలాగే వారి వల్ల మేము ఇక్కడికి వచ్చాము, అవార్డు తీసుకుంటున్నాము అని చెప్పి మాకు అనిపించడం వల్ల తననే ఇక్కడికి పిలవాలనుకుంటున్నాము అనగానే ఇక అందరూ చప్పట్లు కొడతారు. నిజంగా మేడం మీది గొప్ప మనసు, మీరు అవార్డు తీసుకోకుండా దీని వెనకాల ఆయన వారికి అవార్డు ఇప్పించాలనుకోవడం చాలా గ్రేట్, వారినే పిలవండి అనగానే ఇక నిజంగా మాకు అవార్డు ఇచ్చినందుకు వచ్చినందుకు మా డిజైన్స్ అందరికీ నచ్చేటట్టు వేసినందుకు ఇక ఆమె ఎవరో కాదు, అక్కడ కావ్య మేడం. ఆ కావ్య మేడం మాకు డిజైన్స్ ఇచ్చారు. ఆ డిజైన్సే ఈ ఎక్స్పోలో మేము మీ అందరికీ చూపించాము. అలాగే తాను ఇక్కడికి వచ్చి అవార్డు తీసుకుంటే మాకు చాలా సంతోషం. సురేష్ మేనేజర్ గారు కావ్య మేడంని స్టేజ్ పైకి తీసుకురమ్మండి అని అంటుంది అనామిక. కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలో మేనేజర్ సురేష్ వస్తారు. మేడం, మీ డిజైన్స్ ఎవరికి ఇచ్చామో ఇచ్చామని చెప్పి మీరు అడుగుతున్నారు కదా, సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి మీ డిజైన్స్ ఇచ్చాం మేడం. ఇప్పుడు మీ వల్ల వాళ్ళు అవార్డే గెలుచుకున్నారు. ఆ అవార్డు మీకే ఇవ్వాలని కోరుకుంటున్నారు. నిజంగా మీరు చాలా లక్కీ మేడం.
అవార్డు తీసుకున్నాక మీకు మేము పరిచయం చేస్తాను అనగానే కావ్య ఒక్కసారిగా రాజ్, రుద్రాని, స్వప్న, సుభాష్ వైపు చూస్తుంది. రాజ్ కావ్య వైపు కోపంగా చూస్తూ ఉంటారు. మేడం రండి, ఏ సంస్థ అయినా వారికి అవార్డు వస్తే చాలా గొప్పగా ఫీల్ అవుతారు. కానీ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఇప్పుడు అవార్డు తీసుకున్నా తాను వెనకాల ఉన్న కష్టం చేసే మీరు అవార్డు తీసుకోవాలని కోరుకుంటున్నారు. చాలా మంచి సంస్థలో మీరు డిజైన్ వేశారు, రండి మేడం అని చెప్పి అక్కడున్న ఈవెంట్ మేనేజర్ పిలుస్తూ ఉంటారు. ఇక కావ్య టెన్షన్ పడుతూ అవార్డు దగ్గరికి వస్తుంది. అనామిక వైపు కోపంగా చూస్తుంది. కావ్య గారు, మీరు మా తరపు నుండి అవార్డు తీసుకోండి, ఈ గెలుపు మీదే అని అంటుంది. ఇక కావ్య ఆ అవార్డుని తీసుకొని కిందికి వస్తుంది. చూడు అనామిక, నువ్వని నాకు తెలీదు అనగానే, అదేంటి కావ్య, నీ టాలెంట్ నాకు తెలుసు కదా అనగానే సురేష్ మేనేజర్ దగ్గరికి వస్తుంది. సార్, సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నా డిజైన్ ఇచ్చినట్టు మీరెందుకు చెప్పలేదు అనగానే, మేడం మనదొక చిన్న కంపెనీ, పెద్ద కంపెనీ వారు డీల్ కుదుర్చుకొని మీకు అవార్డు వచ్చినట్టు చేసినందుకు మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు? మేడం మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. వాళ్ళ ప్రేమ, వాళ్ళ అభిమానం మీపై ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను అనగానే, మేనేజర్ గారు మీరు తప్పు చేశారో లేకపోతే తెలుసుకోకుండా మీకు డిజైన్ వేసిచ్చానో నాకు తెలీదు, కానీ నా జీవితమే ఈ అవార్డు వల్ల తలకిందులు అయిపోతుంది తెలుసా అని అంటారు. ఏంటి కావ్యక్క భయపడుతున్నావేంటి? నిన్ను కావ్యక్క అన్నందుకు నువ్వు ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే ఒక సంవత్సరం దుగ్గిరాల ఇంటికి ఊడిగం చేశావు, నీకు గుర్తింపు వచ్చిందా? కనీసం రాజ్ నిన్ను భార్యగా కూడా అంగీకరించడం లేదు, నిన్ను ఇంటి నుండి బయటికి పంపించేలా చేశారు. అక్కడ ఏ పంచాయతీ జరిగినా నిన్నే టార్గెట్ చేస్తారు. అలాంటి ఇంట్లో ఉండే కంటే మాకు డిజైన్ వేసి మా సంస్థని పైకి తీసుకువస్తే నీకు మంచి శాలరీనే కాదు, నువ్వు హ్యాపీగా ఉండేటట్టు కూడా ఈ అనామిక చేస్తుంది అనగానే, ఛీ, నువ్వు నాకు నీతులు చెప్పడానికి వచ్చావా అనామిక? బంగారం లాంటి కవిగారిని టార్చర్ పెట్టి కవిగారు విడాకులు ఇచ్చేటట్టు చేసి ఇప్పుడు ఈ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో చేరి మా సంస్థని దెబ్బతీయాలనుకుని వెనకాల ఈ కథంతా నడిపించావు అవునా అనగానే, అయ్యో కావ్యక్క, నేను కళ్యాణ్ని ఎందుకు వదిలేశాను అన్నది నీకంటే బాగా ఎవరికీ తెలీదు. ఇప్పుడు నాకు కాబోయే హస్బెండ్ తాను నేను పెళ్లి చేసుకోబోతున్నాము. మా కంపెనీలో నీకు మంచి డిజైనర్గా మంచి పోస్ట్ ఇస్తాము. ఇకపై నువ్వు కూడా నాలాగే ఆ రాజుని వదిలేసి హ్యాపీగా మంచి మనసు ఉన్న ఒక అతన్ని పెళ్లి చేసుకో అనగానే ఇక ఒక్క చెంప పగలగొట్టేటట్టు చెంప పగలగొడుతుంది. ఛీ, నీతో ఇంత నీచమైన మాటలు నేను అనిపించుకుంటానని అనుకోలేదు అనగానే ఇంతలో రుద్రాని, రాజ్, సుభాష్, స్వప్న వస్తారు. చూడు రాజ్, కావ్య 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 అని నెత్తిని పెట్టి కూర్చోపెట్టుకుంటారు కదన్నయ్యా, ఈ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీతో చేతులు కలిపి రాజుని కిందికి దించి ఆవిడి గారు అవార్డు తీసుకున్నారు. ఇది ఈవిడి గారి భాగోతం అనగానే, అత్త మనం వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేదు అనగానే, కావ్య వీళ్ళకి నువ్వు డిజైన్ వేసి ఇవ్వడం ఏంటే, అసలు ఏం జరుగుతుంది అనగానే, అక్క నేను చెప్పేది అని చెప్పి అనగానే, స్వప్న నువ్వు త్వరగా ఇంటికి రావాలి అని అంటుంది. ఇక రుద్రాని, అక్క జరిగిందంతా నేను చెప్తాను అనగానే, చెప్పే అవసరం కానీ అవకాశం కానీ వినాలి లేది అన్నది మాకు తెలీదు, నీకు నచ్చిన చోట నువ్వు ఉద్యోగం చేసుకొని అవార్డులు గెలుచుకో కళావతి, మాకేమీ అభ్యంతరం లేదు అని చెప్పి అక్కడి నుండి పాపం అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బాధపడతారు. ఇక కావ్య సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి సహాయం చేసి రాజ్ని కిందికి దిగజారేలా చేసింది అక్క. ఇప్పటికైనా కావ్య గురించి నీకు అర్థమవ్వాలి. తన భర్త మీదే తను అధికారం చెలాయించాలని అనుకుంటుంది. నా కొడుకుని పనివాడిగా బయటికి గెంటేసింది. ఇప్పుడు రాజుని కూడా కిందికి దిగజార్చి తన దగ్గరికి మనం అందరం వెళ్ళి నువ్వే అమ్మా ఈ ఇంటికి కంపెనీకి దేవతవి అని చెప్పి తెలిసేలా చేసింది. ఇప్పటికైనా అత్తయ్య, మామయ్య, అక్క కళ్ళు తెరవండి. ఆ కావ్య సామాన్యురాలు కాదు, పైకి మంచిదానిలా కనిపించి అందరినీ నట్టేట ముంచేసింది అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. పాపం అపర్ణాదేవి బాధపడుతూ ఉండగానే ఇంతలో రాజ్, రుద్రాని, సుభాష్ అలాగే స్వప్న చేరుకుంటారు. ఇక రాజ్ బాధపడుతూ పైకి వెళ్తూ ఉండగా, ఆగు రాజ్, బాధపడుతున్నావా అని అంటారు. మమ్మీ నేను బాధపడటం లేదు, ఆ కళావతి గురించి ఇప్పుడు అందరికీ అర్థమైంది కదా అనగానే, ఎందుకు అర్థమవుదు రాజ్, వదినా నీ ముద్దులు కోడలు నీ కొడుకు మీద గెలవాలని ఆ అనామిక కొత్త బాయ్ ఫ్రెండ్ అయినా సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో చేరింది. ఇక కావాలనే కావ్య అక్కడికి వెళ్ళి తన అద్భుతమైన డిజైన్స్ వేసిచ్చి అవార్డు తీసుకుంది. మేమందరం తలదించుకునేలా చేసింది. సంస్థ పరువు కాపాడుకోలేకపోయాడు పాపం రాజ్. భార్య చేతిలోనే ఓడిపోయారని అక్కడ మీడియా అంతా ఒక్కటే చవాకులు ఆవాకులు. ఇక ఏమీ చేయలేం వదినా అనగానే, ఆగు రుద్రాని, నిజంగా కావ్య రాజుని దెబ్బ తీయాలని చెప్పి సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో ఉద్యోగానికి చేరిందా లేదా అన్నది కావ్యనడిగి తెలుసుకున్నావా అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మ, కావ్యకవేమీ తెలిసుండదు, తనేదో చిన్న కంపెనీలో ఉద్యోగం చేస్తున్నానని చెప్పింది. మా అత్త దీన్ని పెద్ద ఇష్యూ చేస్తుంది. నిజంగా కావ్యకలా తెలిస్తే తన ప్రాణం పోయినా వేరే వాళ్ళకి డిజైన్ వేయదు. ఆ అనామిక మా అత్త ఏదో ప్లాన్ చేశారు, కావ్యని గట్టిగా ఇరికించాలని, ఎప్పటికీ ఈ ఇంటికి రాకూడదని ఇలా ప్లాన్ వేశారు. నిజం ఒప్పుకో అత్త అని అంటుంది. ఆపు, ప్రతిసారి నా మీద పడతావేంటి స్వప్న, అక్కడికి వచ్చింది నేనే కాదు, రాజ్, మా అన్నయ్య, అలాగే టీవీలో చూస్తున్న మా వదిన, అమ్మ, నాన్న వీళ్ళందరూ పిచ్చివాళ్ళు కాదు. నేనేదో చెప్తే కావ్యని ఇరికించడానికి. ఒకటి మాత్రం నిజం, మీరు బంగారు కొండ అనుకుంటున్న ఆ కావ్య ఈ ఇంటిని ఖచ్చితంగా నాశనం చేయాలనుకుంటుంది, అది మాత్రం నిజం అని అంటుంది రుద్రాణి. ఆపు రుద్రాణి, నిజ నిజాలు తెలుసుకోకుండా ఎవరు ఏమీ మాట్లాడకూడదు. రాజ్, కావ్య నిన్ను కిందికి దించాలని వాళ్ళ కంపెనీలో చేరిందని నువ్వు అనుకుంటున్నావా అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, కళావతి ఏదైనా చేస్తుందని నాకు తెలుసు, కానీ ఆ కంపెనీ యాజమాన్యానికి తన డిజైన్స్ ఇచ్చి ఏమీ తెలియనట్టు ఈవెంట్కి వచ్చి ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే అత్త చెప్పిందే నిజమనిపిస్తుంది అనగానే ఇంతలో సుభాష్ అంటారు, చూడు రాజ్, నా కోడల్ని నువ్వు అలా అవమానించినట్టు మాట్లాడితే నేను ఊరుకోను. అక్కడ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి అవార్డు రాలేదు, నా కోడలు డిజైన్స్కి అక్కడ అవార్డు ఇచ్చారు అనగానే, అన్నయ్య ఇంకా నీ కోడల్ని నమ్ముతున్నందుకు ఈ కుటుంబం ఏమవుతుందోనని నాకు భయమేస్తుంది. రాజ్ జీవితం ఇలా మారడానికి కారణం వదినే అని అంటుంది. అత్త ఆపు, డాడీ ఇంకా కళావతిని వెనకేసుకుని ఎందుకు వస్తున్నారు అనగానే, నువ్వు తనని డబ్బుతో కొనాలని అనుకున్నావు కదా రాజ్, మీ అమ్మ ఆరోగ్యం బాగోలేదు, కోడల్ని వెళ్ళి తీసుకునిరా అంటే నువ్వు కావ్యతో ఏం మాట్లాడావు? డబ్బులు ఇస్తాను నటించమని చెప్పి చెక్కు ఇచ్చావా లేదా అని అంటారు సుభాష్. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. డాడీ, నేను చెక్కు ఇచ్చాక తనేమనిందో తెలుసా అనగానే ఇక అపర్ణాదేవి తను ఏమనింది అన్నది పక్కన పెట్టు, కోడల్ని డబ్బు ఇచ్చి నటించమంటావా? అవార్డు వస్తుంది, లేకపోతే వేరే వాళ్ళకి వెళ్తుంది, సమస్య అది కాదు. రాజ్, నువ్వు కావ్యని ఇష్టపడలేదు, కావ్య మంచితనాన్ని తెలుసుకోలేదు. నువ్వు ఒక బిడ్డని తీసుకువచ్చినా నిన్ను క్షమించి నువ్వు తప్పు చేయలేదని నిరూపించింది. అలాంటి కోడల్ని డబ్బులిచ్చి నటించమని చెప్తావా అనగానే, మమ్మీ తను కూడా ఏం పొగరుగా నాకు ఆన్సర్ ఇవ్వకుండా లేదు, తను కూడా నన్ను అల్లుడిగా నటించమంది అనగానే, నటించమండం కాదు, నీ ముఖం చూడను అని అనుంటుంది, లేకపోతే నువ్వే తన ముఖం చూడను, ఇంటికి వస్తే బాగోదని అనుంటావు అని అంటారు. అవన్నీ అన్నాను, కానీ ఇప్పుడు కళావతి నన్ను దెబ్బతీయాలని ఆ కంపెనీలో చేరిందని నేను గట్టిగా నమ్ముతాను అనగానే, ఆపు, ఇంకా వింటున్నామని నువ్వు కథలు చెప్పడం కాదు, ఒకటి మాత్రం నిజం, కళావతి ఎక్కడ ఉంటే అక్కడ ఖచ్చితంగా విజయం వరిస్తుంది. ఇప్పుడు సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి అవార్డు రావడానికి కారణం నా కోడలే. నీ అహంకారం, నీ మొండితనం, నీ పొగరు అన్నీ కలిసి దేవతలాంటి నా కోడల్ని బయటికి వెళ్ళేలా చేశావు. ఇప్పుడు కూడా కంపెనీని కిందికి దిగజార్చేలా చేస్తున్నావు. ఇది ఈ అమ్మగా నీలోని గుర్తించిన అంశం. చూడు రాజ్, నీ పొగరు అనేవి తగ్గితే నా కోడలు నా ఇంటికి వస్తుంది. నువ్వు ఇలాగే ఈ రుద్రాని చెప్పింది వింటే రుద్రానిలాగే మిగిలిపోతావు అని అంటారు అపర్ణాదేవి. ఇక రాజ్ అక్కడి నుండి పైకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా కావ్య ఇంటికి వస్తుంది. జరిగిందంతా కనకం కృష్ణమూర్తితో చెప్పడంతో వాళ్ళిద్దరూ గుండె ముక్కలైపోతుంది. కనకం, నా కూతురు జీవితం నాశనమైపోయింది, అల్లుడు గారు కూతుర్ని అపార్థం చేసుకున్నారు అని చెప్పి ఇక కృష్ణమూర్తి కుప్పకూలిపోతారు. ఇక కనకం అలాగే ఇటువైపు కావ్య ఇద్దరు హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్తారు కృష్ణమూర్తికి. కృష్ణమూర్తికి భరించరాని వేదన ఉండడంతో పక్షవాతం వస్తుందని డాక్టర్ చెప్పారు. ఇక కావ్య ఒక్కసారిగా హాస్పిటల్లో కుప్పకూలుతుంది. ఇక కనకం ఏం చెయ్యాలో అర్థం కాదు. అప్పు, కళ్యాణ్ అందరూ హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక డాక్టర్ చెప్తారు, చూడండి చాలామందికి బీపీ ఎక్కువ అవడంతో హార్ట్ స్ట్రోక్ వస్తుంది. కానీ తనకి మైండ్లో విపరీతమైన బాధ ఉండడంతో ఇక తను పక్షవాతం అనేది రావడం జరిగింది. మైండ్లో అంటే మెదడులో బ్లడ్ అనేది ఒక్కసారిగా గడ్డ కట్టడం వల్ల ఇలా జరుగుతుంది. మీరు తనని రికవరీ చేయాలి అంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. తనకి ఎటువంటి మాటలు చెప్పకుండా కాపాడుకోండి. ఇంకొక వారం రోజుల్లో అబ్జర్వేషన్ చేశాక తన్ని ఖచ్చితంగా డిశ్చార్జ్ చేస్తాము అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక అప్పు, కళ్యాణ్ అందరూ కృష్ణమూర్తి దగ్గరికి వస్తారు. కృష్ణమూర్తి అలాగే పడుకుని ఉంటారు. నాన్న, ఈ చేతులతో ఎన్నో బొమ్మలు చేశావు, ఎన్నో కళలు మాకు నేర్పించావు. అలాంటి నీ చేతులకి ఈరోజు ఇలాంటి విపత్తు వస్తుందని అనుకోలేదు. భగవంతుడు ఎందుకు నిన్ను పరీక్ష పెడుతున్నారు అని చెప్పి కావ్య ఎంతో బాధపడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇక స్వప్నకి అప్పు ఫోన్ చేసి జరిగిన విషయమంతా చెప్తుంది. ఇక స్వప్న హాల్లోకి వచ్చి, అమ్మమ్మ గారు, తాతయ్య గారు, మా నాన్నకి పక్షవాతం వచ్చిందంట, అందరూ హాస్పిటల్లో ఉన్నారు, నేను వెళ్తాను అనగానే ఇక ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బాధపడతారు. అమ్మ స్వప్న, మేము కూడా వస్తాము. నిజం చెప్పాలి అంటే ఈ ఇంటికి వియ్యపురాలు వాలే. అలాంటి వారికి ఇంత కష్టం వచ్చిందంటే మేము రాకుండా ఉండడం భావ్యం కాదు, అందరం వెళ్దాము అనగానే ధాన్యలక్ష్మి రాకుండా ఆగిపోతుంది. ఇక ప్రకాశం అంటారు, తనతో మనకి మాటలెందుకు వదినా, మనం వెళ్దాము, రాజుకి ఈ విషయం చెప్పాలి అని అంటారు ప్రకాశం. వాడికి చెప్పినా అర్థం కాదు. అక్కడ బాధలో ఉన్న నా కోడల్ని ఇంకా నాలుగు మాటలు అని తన్ని మరింత బాధ పెడతాడు. అందుకే నా కోడలికి ధైర్యం చెప్తాను అని అంటారు అపర్ణాదేవి. ఇక దుగ్గిరాల కుటుంబం అంతా బయలుదేరే ముందు కరెక్ట్గా రుద్రాని రాజుని తీసుకుని వస్తుంది. రాజ్ అందరూ కావ్య దగ్గరికి వెళ్ళి బ్రతిమిలాడి తీసుకుని వస్తారేమో, ఆ కావ్య ఇంట్లో అందరినీ తన వైపుకు తిప్పుకుంది అనగానే, మమ్మీ ఎక్కడికి వెళ్తున్నారు, ఆ కళావతి దగ్గరికేనా అని అంటారు. చూడు, నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు, నీకు తెలుసా మీ మామగారికి పక్షవాతం వచ్చింది, అందుకే వెళ్తున్నాము అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ అనగానే, అవును మంచి కూతుర్ని కని మంచి అల్లుడికి ఇవ్వలేకపోయానని పాపం ఆ భార్యాభర్తలు గుండెల్లో బాధను నింపుకొని ఇక అవి జయించలేక ఈరోజు మంచాన పడ్డాడు. అందుకే నేను నా కోడలికి సహాయంగా ఉండాలనుకుంటున్నాను అనగానే, ఆగు మమ్మీ నేను వెళ్తాను, తర్వాత మీరు రండి, ఎందుకంటే నానమ్మ తాతయ్య నువ్వు ముగ్గురు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో నాకు తెలీదు. అక్కడ వాతావరణం, హాస్పిటల్ వాతావరణం చూశాక మన బీపీ రేజ్ అవుతుంది, అందుకే మీరు ఉండండి నేను వెళ్తాను అని అంటారు. సరే అక్కడికి వెళ్ళి కావ్యకి కావలసిన అన్నీ చెయ్యాలి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా లేదా అన్నది నేను చెప్పక్కర్లేదు అని అంటుంది. ఇక రాజ్ హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా హాస్పిటల్లో డాక్టర్ ఇక కావ్యని పిలిపిస్తారు. చూడండి మేడం, మీరు అర్జెంటుగా హాస్పిటల్లో జాయిన్ చేశారు, మేము కూడా ట్రీట్మెంట్ చేస్తున్నాం, కానీ తనకి వారం రోజుల్లో కనీసం 10 లక్షల రూపాయలు అవసరమవుతాయి. చాలా అంటే చాలా క్రిటికల్ పరిస్థితిలో మీరు తీసుకొచ్చారు, చాలా మట్టికి అవి పెద్ద పెద్ద పరికరాలు అవసరమవుతాయి. ఇక అవన్నీ మేము తీసుకొచ్చాము, మీరు 5 lakhs అనేవి ముందు డిపాజిట్ చేయండి, తర్వాత డిశ్చార్జ్ అయ్యాక ఇంకొక 5 లక్షలు అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. డాక్టర్ అని అంటుంది. చూడండి మేడం, ఇది హాస్పిటల్, అన్ని సౌకర్యాలు ఉన్న హాస్పిటల్కి ఎంత బిల్లు పే చేశామన్నది కాదు, మనిషి ప్రాణాలు ఉన్నాయా లేదా అన్నది ముఖ్యం. సరే మీరు బిల్ పే చేస్తే ఇక తర్వాత ట్రీట్మెంట్ అనేది మేము స్టార్ట్ చేస్తాము. ఇప్పటికైతే మేము తన్ని సేవ్ చేయగలిగాము, తర్వాత ట్రీట్మెంట్ అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక కావ్య బయటికి వస్తుంది. బయటికి రాగానే అనామిక సామంత్ కనిపిస్తారు. వాళ్ళిద్దరిని చూసి పక్కకి వచ్చేలోపు, ఆగు కావ్యక్క, ఆ ఇంట్లో బంధం లేకపోయినా నిన్ను మాత్రమే అక్క అని పిలుస్తున్నాను, కానీ ఇప్పుడు నీ పరిస్థితి తెలుసుకొని నీకు సహాయం చేయాలనుకుంటున్నాను. నిజంగా నా పద్ధతి నీకు నచ్చదు, కానీ నువ్వంటే నాకు చాలా గౌరవం, ఎందుకంటే నువ్వు నీలాగే ఉంటావు. నువ్వు మా ఆఫీస్కి చాలా హెల్ప్ చేశావు, నెంబర్ 1 స్థానాన్ని సంపాదించావు. ఇప్పుడు నీ కుటుంబం ఆపదలో ఉంది, నేను ఆదుకోవాలనుకుంటున్నాను. అలాగే నీ టాలెంట్ అనేది నలుమూలలా చేయాలనుకుంటున్నాను అని అంటుంది. చూడు అనామిక, కష్టాల్లో ఉన్నప్పుడు కావాలని ఇలా సహాయం చేస్తానని వస్తే నేను ఒప్పుకుంటాను అనుకుంటున్నావా? పక్కకి తప్పుకో అనగానే ఇంతలో రాజు వస్తారు. ఇక రాజుని చూస్తుంది. ఇక కళావతి డబ్బులు ఎంత అవసరం అని అంటారు. ఏ మీరు కూడా నన్ను నటించమని డబ్బులు తీసుకుని వచ్చారా? మా నాన్న గురించి నాకు తెలుసు అని అంటుంది. చూడు, పంతానికి పోయి ట్రీట్మెంట్ అనేది ఆఫ్ చేస్తావా? డాక్టర్ గారితో మాట్లాడాను, ఇదిగో బిల్ పే చేయి అనగానే మీ హృదయానికి చాలా అంటే చాలా రుణపడిపోయి ఉంటాను. ఒకటి మాత్రం నిజం, ఇప్పుడు డబ్బులిచ్చి ఆదుకొని రేపు నన్ను నానా మాటలు అంటారు. డబ్బు కోసమే నేను పని చేస్తున్నాను, డబ్బు కోసమే ఏదైనా చేస్తానని అంటారు. చూడండి, మీరు అవునన్నా కాదన్నా మా ఇంటి అల్లుడే, కానీ నేను డబ్బు తీసుకోవాలనుకోవటం లేదు. అందుకే నేను ఎలాగైనా మా నాన్నని రక్షించుకుంటాను, పక్కకి తప్పుకోండి అనగానే కావ్యక్క, నువ్వు ఇంకా ఈ రాజ్ ఫ్యామిలీలో ఏదైనా ఉంది అని చెప్పి అనుకుంటున్నావేమో, వాళ్ళు నిన్ను ఎలా చూస్తారో నాకు తెలుసు. అందుకే మా కంపెనీ నీకు పెద్ద ఆఫర్ ఇస్తుంది. ఇక నువ్వు ఊరికినే మా కంపెనీకి ఏమీ ఇవ్వక్కర్లేదు, నువ్వు కష్టానికి నీ శాలరీలో మేము కట్ చేసుకుంటాము అంతే. ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి నిన్ను వాడుకుంటున్నామని నువ్వు అనుకోవద్దు. నువ్వు చాలా తెలివైన దానివి. నీ టాలెంట్ అనేది బయటికి రావాలి అంటే నేనే కాదు ఎవరి కంపెనీలో అయినా జాయిన్ అవ్వచ్చు. కానీ నీ టాలెంట్ నేను గుర్తించాను కాబట్టి ఇలా చెప్తున్నాను. ఈ డబ్బు తీసుకొని నువ్వు ఒక సంవత్సరం మా కంపెనీకి అగ్రిమెంట్ చెయ్యి, అప్పుడు నీకు కూడా నమ్మకం ఉంటుంది. సంవత్సరం తర్వాత నువ్వు వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఉండొచ్చు అనగానే ఇక రాజ్ చెయ్యి, ఎందుకంటే తనతో చేతులు కలిపే కదా నన్ను కిందకి దించాలనుకున్నావు, ఇప్పుడు ఖచ్చితంగా తన దానిలోనే చేరుతావు అని అంటారు. ఖచ్చితంగా చేరుతాను, ఎందుకంటే నేను కష్టాన్ని నమ్ముకుంటాను, నా కష్టం విలువ తెలిసిన వారికే నేను నా పని ఇస్తాను అని చెప్పి అనామికకి సైన్ చేస్తుంది కావ్య. రాజ్ గుండె ముక్కలవుతుంది. ఇక హాస్పిటల్ నుండి నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోతారు బాధగా రాజ్. ఇక కావ్య, చూడనామిక, నా టాలెంట్ని నువ్వు గుర్తించినా గుర్తించకపోయినా నేను నమ్ముకున్న వాళ్ళకి వమ్ము చేయను, నేను ఖచ్చితంగా మీకు డిజైన్స్ వేసిస్తాను అని చెప్పి ఇక తను ఇచ్చిన డబ్బుల్ని హాస్పిటల్కి పే చేస్తుంది కావ్య. ఈ విషయం ఇటువైపు కనకం ఫ్యామిలీకి అటువైపు దుగ్గిరాల ఫ్యామిలీకి ఎవరికీ తెలీదు. ఇక కావ్య హాస్పిటల్ లోపలికి వచ్చి, అమ్మా నాన్నకేమీ పర్వాలేదు, నాన్న బానే ఉంటారు, నువ్వేమీ టెన్షన్ పడద్దు, ఇప్పుడు పక్షవాతం వచ్చిందని చెప్పి నాన్న కోలుకోకుండా ఉండడు, దేవుడు నిజంగా మీకు సహాయం చెయ్యాలనే నా బ్రతుకుని ఇలా రాసుంటారు అనగానే అమ్మ కావ్య అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటుంది. ఇక కనకం ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.